చిక్కవరం గ్రామంలో ఘనంగా మరియా తల్లి జన్మదిన వేడుకలు. గన్నవరం మండలం చిక్కవరం గ్రామంలో తిరుకుటుంబ దేవాలయంలో ఘనంగా మరియమ్మ తల్లి జన్మదిన వేడుకలు.
తొమ్మిది రోజుల నవదిన ప్రార్థనలను ముగించుకొని తల్లి మరియమ్మ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన ఫాదర్ సురేష్, ముఖ్య అతిథిగా పాల్గొన్న ఫాదర్ కూరిపాటి బాలయేసు, దివ్యబలి పూజ సమర్పించిన బాలయేసు ఫాదర్ రత్నకిషోర్, ఫాదర్ సురేష్ ఫాదర్. దివ్యబలి పూజలో మరియమ్మ తల్లి పడిన కష్టాలను, వేదనలను గురించి వివరించిన ఫాదర్ బాలయేసు, కేక్ కట్ చేసి మరియమ్మ తల్లికి శుభాకాంక్షలు తెలిపిన ఫాదర్స్, మరియాదళ సభ్యులు. దివ్యబలి పూజ అనంతరం ఫాదర్స్కి సన్మానం చేసిన మరియాదళ సభ్యులు, సంఘ పెద్దలు, డాన్ బాస్కో యూత్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంఘ పెద్దలు, మరియాదళ సభ్యులు, డాన్ బాస్కో యూత్, చిక్కవరం విశ్వాసులు.
బిందు బిందు ప్రేమ బిందు పరిశుద్ధుని జీవ బిందు. రాగమై అనురాగమై ప్రభు ప్రేమ వ్యాప్తి చెంద శాంతిని.
పానము చేయుడు. ఏలయనా ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. పాపములకు గాను సిలువపై చనబడిన యేసు రక్తమా, నీకే ఆరాధన, నీకే ఆరాధన.